సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్లో ఏ రోడ్డు చూసినా వాహనాల రద్దీనే కనిపిస్తోంది. రైళ్లు, బస్సులు, ప్రైవేట్ ట్రావెల్స్ తో పాటు సొంత వాహనాల్లో సొంతూళ్లకు పయనమవుతున్నారు నగరవాసులు. అయితే ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అవుతూ ఉండడంతో లగేజీలు, పిల్లలతో ఇబ్బంది పడుతున్నారు. లోకల్ బస్సులతో పాటు నాన్ లోకల్ బస్సులతో రోడ్లన్నీ ఫుల్ అయ్యాయి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు జరుపుకోవటానికి భాగ్యనగరం నుంచి పల్లెబాట పట్టారు జనాలు. అయితే ఒక్కసారి మనం విజువల్స్ లో చూస్తే కూడా కంప్లీట్ గా రోడ్లన్నీ కూడా వాహనాలతో నిండిపోయి ప్రయాణికులతో సందడిగా వాతావరణంలో కనిపిస్తున్న సిచ్యువేషన్. అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే అఫ్జల్గంజ్ లో ఉన్నాము. ఇక్కడ దూర ప్రాంతాలకు వెళ్లే వాహనాలు, సొంత వాహనాలు, ఆర్టీసీ, ప్రైవేట్ ట్రావెల్స్, అనేక బస్సులతో మనకి ఇక్కడ వెహికల్స్ తో నిండిపోయిన సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. ఒకసారి విజువల్స్ లో చూస్తే కూడా అర్థమవుతుంది. ఒకవైపు లోకల్ బస్సులు, ఆ తర్వాత నాన్ లోకల్ బస్సులు, వివిధ జిల్లాలకు వెళ్లే బస్సులతో కంప్లీట్ గా ఈ ఏరియా అంతా కూడా ఒక ట్రాఫిక్ మయంగా మారిపోయిన సిచ్యువేషన్ మనకి ఇక్కడ అఫ్జల్గంజ్ లో ఉందనే చెప్పుకోవాలి. అయితే తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద పండగగా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో చాలా పెద్ద పండగగా జరుపుకునే సంక్రాంతి సంబరాలకి నగరవాసులంతా కూడా బయలుదేరి అక్కడ అక్కడ సంబరాల్ని జరుపుకోవటానికి బయలుదేరుతూ ఉన్నారు. అందుకు గాను ఇటు ఆర్టీసీ ప్రత్యేకంగా ఆరు వేల నాలుగు వందల బస్సుల్ని ఏర్పాటు చేయటము, ఇటు దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి రెండు వందలకు పైగా ప్రత్యేక రైళ్లని ఏర్పాటు చేయటము, మరోవైపు ప్రైవేట్ ట్రావెల్స్ ఎన్ని ఉన్నా కూడా ఇటు ప్రయాణాలు చేసే వారి సంఖ్య లక్షలాదిగా ఉండటంతో ఇటు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎన్ని అరేంజ్ చేసినా కూడా సరిపోని పరిస్థితి. దీంతో ప్రైవేట్ ట్రావెల్స్, ప్రైవేట్ బస్సులు, ప్రైవేట్ కార్లు అట్లాంటివి ట్రావెల్స్ వెహికల్స్ ని కూడా ఆశ్రయిస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఓవరాల్ గా మనకి ఈ రెండు రోజుల పాటు కూడా విపరీతమైన ట్రాఫిక్, మనకి అవుట్ గోయింగ్ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కడ చూసినా కూడా వాహనాలతో నిండిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఎక్కువ ప్రధాన కూడళ్ళు అయితే ఉంటాయో జంక్షన్లు, ఆ ఏరియా మొత్తం అంతా కూడా బస్సులతో నిండిపోయిన సిచ్యువేషన్, ట్రాఫిక్ మయంగా మారిపోయిన పరిస్థితి. సో హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు, జిల్లాలకు, ఆంధ్రప్రదేశ్ లోని వివిధ జిల్లాలకు ప్రయాణం అయ్యే వాళ్లతో రోడ్లన్నీ కూడా రద్దీగా మారిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఎంజీబీఎస్ పరిసర ప్రాంతాల్లో అంతా కూడా మనకి ట్రాఫిక్ మయంగా మారింది. ఎక్కడ చూసినా లగేజ్లతో ప్రయాణికులు కనిపిస్తున్న సిచ్యువేషనే ఉంది. కెమెరా పర్సన్ సుభాష్ తో రాధిక, NTV, హైదరాబాద్.